ఏంటి ఇవన్నీ?
బెనిస పని సార్ ఇది.
బెనిషా.
అవును సార్.
ఏమేమి? నువ్వు రైతువా?
నేను రైతు సార్.
ఎన్ని ఎకరాలు భూమి?
3 ఎకరాలు సార్. 3 ఎకరాల్లో ఒక ముక్కాలు ఎకర ఇది నాటుకున్నా, ఒక అర్ధ ఎకరా అది నాటిన సపోటా, ఒక అర్ధ ఎకరా జామ చెట్టు నాటినా.
3 ఎకరాలు ఉంది.
ఇంకా ఇవైతే సంవత్సరానికి వచ్చేసి ఒక 6-7 టన్నులు పండుతాయి. జామ పండ్లు మామూలుగానే ఉంటాయి. సపోటా పండ్లు
ఎంత అమ్మగలుగుతున్నావు దీన్ని?
ఇది 80 రూపాయలు సార్ ఇక్కడ.
ఇది నువ్వు రేటు ఇప్పుడు చేసావు కదా ఏమ్మా?
లేదు సార్, బోర్డు రేటు. బోర్డు రేటు ఇక్కడ ఎంత రాస్తే అంత
ఇప్పుడు నువ్వెంత డిసైడ్ చేస్తున్నావు?
80 రూపాయలు సార్.
80 రూపాయలు డిసైడ్ చేస్తున్నావు.
ఇక్కడ వాళ్ళు సార్ వాళ్ళు రాస్తారు సార్ బోర్డు మీద, అట్లే 80.
కేజీ 80 రూపాయలకి అమ్ముతున్నావు.
అందులో దీనికి మందు కాదు కదా సార్, ఆర్గానిక్.
ఆర్గానిక్ చేస్తున్నావు. సర్టిఫికేషన్ ఉందా నీకు? సర్టిఫికేషన్ ఉందా?
సర్టిఫికేట్ లేదు లేదు.
ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ కూడా వస్తుంది ఇప్పుడు. అంటే నువ్వు ఏ పొలంలో పండిస్తున్నావు, ఏ రైతు పండిస్తున్నాడు, దానికి జియో ట్యాగింగ్ చేస్తారు.
చిన్నది కదా నేను. అవును
అదే మాదిరిగా ఆర్గానిక్ టెస్ట్ చేస్తారు.
అవును
టెస్ట్ చేసి సర్టిఫికేషన్ ఇస్తారు. అవి రెండు వస్తే అప్పుడు ఏంటంటే ఇది ఆర్గానిక్, ఎరువుల మందు లేదు, క్రిమి సంహారక మందులు లేవు, కాబట్టి మంచిది అనేది వస్తుంది.
లేదు,
అప్పుడు ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది.
చిన్నది కదా అని నేను పెట్టుకోలేదు కొంచెం నాకు.
రెండోది, ఇప్పుడు కొత్తగా కవర్స్ వచ్చాయి.
అవును సార్, ఇచ్చినారు సార్, నాకు ఇచ్చినారు, పెట్టినాను నేను, కవర్స్ కూడా పెట్టినాను.
ఇచ్చారా? పెట్టావా?
పెట్టినాను. ఈ గేమ్ ఏం లేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినారు సార్ నాకు.
ఇచ్చారా?
చేను
పెడితే నీకు దానివల్ల లాభం ఏమనిపిస్తుంది?
చాలా దిగుబడి బాగుంది, పండు కూడా రుచి కూడా బాగుంది సార్, చూడడానికి బాగుంది.
రుచి బాగుంటే చూడడానికి కూడా ఏమి మరకలు ఉండవు కదా.
మనకు కొద్దిగా నేను నిన్న మొన్న తెంపేటప్పుడు వాన పడినందుకు కాయ కొద్దిగా చీడ ఉంది సార్,
అప్పుడు ఆ కవర్ అయితే అప్పుడు వాన పడినా పెద్ద నష్టం ఉండదు.
చాలా వేరే ఉంటుంది సార్, ఇంకా డ్యామేజ్ ఉంటుండే.
ఫ్రెష్
కవర్ ఉన్నందుకు మేలు ఉంది. రైతులు చాలా
బాగుపడుతున్నారు.
మనం పెట్టిన కాలంటే కూడా మన దాన్ని పెట్టిన బయట పోతే వేరే రేటు సార్, ఇక్కడ ఉంటే మనం వాళ్ళకి మేలు, మనకి.
నీకు మొత్తానికి ఎంత వస్తుంది సంవత్సరానికి?
సంవత్సరానికి ఒక 1,20,000 వస్తుంది సార్. అంటే దీనికి ఒక 70-80 వేలు వస్తుంది, సపోటాకి కొంచెం వస్తుంది, జామ పండ్లు
1,20,000 వస్తుంది. మొత్తం కలిసి 3 పంటలు కలిపి 1,20,000.
కలిసి ఒక 1,20,000 అట్లా వస్తుంది సార్.
ఓకే, మీకు చదువులు అవన్నీ ఉంటాయి కదా.
దానివల్ల పిల్లలు.
ఓకే అమ్మా, thank you అమ్మా.